తనని మొన్న దేశవ్యాప్తంగా గెలిపించింది ముస్లింలు అనేటటువంటి ఒక ఫీలింగ్ వచ్చింది అతనికి.
హుహు. హ్మ్.
ముస్లిం డామినేటెడ్ ఏరియాలో ఘనమైనటువంటి విజయం సాధ్యమైంది వాళ్ళకి.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో కానీ రాజస్థాన్ ఏరియాలో కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చూసుకున్నప్పుడు అది కనబడింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకటి వాళ్ళ ఎందుకు అట్లాగా తయారయ్యింది అంటే ఈ కొంతమంది కట్టర్ హిందూ అన్నటువంటి పేరుతో మోడీకి వాళ్ళ వల్ల ఒరిగిందేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీని అడ్డుపెట్టి వీళ్ళు పిచ్చి పిచ్చి వ్యాఖ్యలని చేస్తున్నారు ముస్లింల మీద, అనవసరమైనటువంటి వ్యాఖ్యలు.
కాంగ్రెస్ వాళ్ళా?
కాదు, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఏదో వాళ్ళు ఉమ్మేసి తిన్నారు, ప్రతి చోట ఉమ్మేసి పెడుతున్నారా?
హ్మ్. హుహు. హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. అదే. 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 హ్మ్.
ఉమ్మేసింది ఎక్కడైనా దుర్మార్గమే, కానీ ప్రతి చోట అట్లా జరగదు.
హ్మ్. హ్మ్.
ముస్లింల దగ్గర కొనొద్దు, ముస్లింలు పెరగనీయొద్దు, బహిష్కరించండి, ఇట్లాంటి దిక్కుమాలినటువంటి అన్నీ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అన్నం పెట్టు పెట్టకపో, మంచి చెయ్యి చేయకపో, కానీ చెడు చెయ్యొద్దు, భయం వేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయం పుట్టించారు వీళ్ళు. ఈ వాగేటటువంటి వెధవెవడు కూడా ఒక్క ముద్ద పెట్టడు హిందూ సమాజానికి కానీ ముస్లిం సమాజానికి కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అనవసరమైన మాటలది? ఆ సమాజాన్ని కించపరచాల్సిన పని ఏంటి?
అవును.
నువ్వు తప్పు చేసినటువంటి వాడు, ఓ ప్రేమించి మోసం చేసినోడు, వాడిని నిలది, తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఒక చోట ఇప్పుడు దేశానికి వ్యతిరేకంగా బిహేవ్ చేస్తున్నారు కాశ్మీర్లో, మాట్లాడు అట్లాంటి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ పద్దాక ప్రతి అంశంలో ముస్లింలకు వ్యాపారాలు వద్దనీను ఇట్లాంటిది మాట్లాడే హక్కు నీకు ఎవడిచ్చాడు?
హ్మ్. అవును.
దానివల్ల ఏమవుతుంది? సామాజిక అభద్రతా భావానికి గురవుతున్నారు ముస్లిం.
హ్మ్.
ఇలా మాట్లాడేటటువంటి వాళ్ళ వలన అనవసరమైన డిస్టర్బెన్స్ అది.
ఒక రకంగా ఇదే కాంగ్రెస్ కూడా కలిసొస్తుంది.
అంతే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ
బీజేపీ.